గుడ్ మార్నింగ్ పిల్లలు. ఆ, పిల్లలు, ఈరోజు మనము స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా ఫెస్టివల్స్. ఫెస్టివల్స్ అంటే ఏమి? ఏం నాన్న? పండుగలు. ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ అంటే ఫెస్టివల్స్ అంటే ఆ, మనకు ఏ ఏ పండుగలు ఉన్నాయి పిల్లలు చెప్పాలి మీరు. చెప్పమ్మా.
దీపావళి పండగ, సంక్రాంతి పండగ,
ఆ, సంక్రాంతి, వెరీ గుడ్. తర్వాత?
క్రిస్మస్ పండగ,
వెరీ గుడ్. ఇంకా?
జంతువుల పండగ,
ఆ, ఎద్దుల పండుగ అంట. ఆ, ఇంకా ఇంకా అది అయిపోయింది.
ఎద్దుల పండుగ,
నెక్స్ట్ అమ్మా, నీకు తెలిసిన పండుగ చెప్పు. చెప్పు నాన్న.
ఆవుల పండుగ,
అది అయిపోయింది. నువ్వు చెప్పు బంగారు.
ఆవుల పండుగ, ఆవుల పండుగ, ఎద్దుల పండుగ,
సరే, ఓకే, ఉండండి, నేను చెప్తాను చూడండి. ఉగాది పండుగ ఉందా? ఉగాది, దసరా, దీపావళి, హోలీ, ఆ, రక్షాబంధన్, రాఖీ.
దసరా, దీపావళి,
రాఖీ పండుగ తెలుసు కదా.
రాఖీ పండుగ,
జ శ్రీకృష్ణ జన్మాష్టమి, గణేష్ చతుర్థి, ఆ, అంటే ఏమి, వినాయక చవితి.
వినాయక
ఇవి కాకుండా చాలా పండుగలు ఉన్నాయి. ఏమి చాలా ఇంకా ఉన్నాయి మనకు పండుగలు. అర్థమవుతుందా పిల్లలు? ఆ, క్రిస్మస్, రంజాను, బక్రీదు, ఆ, తర్వాత గుడ్ ఫ్రైడే, తర్వాత వచ్చి పిల్లలు ఆ, స్వాతంత్ర దినోత్సవము, తర్వాత చిల్డ్రన్స్ డే, ఆ, రిపబ్లిక్ డే, గంగ జాతర, శివరాత్రి, ఆ, కావుళ్ళ పండుగ, ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి కదా. అందులో ఈరోజు మనము పిల్లలు వినాలి, దీపావళి తెలుసు కదా మనకు దీపావళి పండుగ. పిల్లలు, దీపావళి ఎప్పుడు వస్తుంది? ఇంకొస్తుంది మనకి దీపావళి పండుగ. అర్థమైందా? ఇప్పుడు దీపావళి పండుగకి మనమందరూ కూడా రెండు రోజులు ఉంటుంది నాన్న దీపావళి పండుగ. ఫస్ట్ రోజు నరక చతుర్దశి. ఏం పండుగ ఫస్ట్ రోజు? ఆ, అది ఫస్ట్ వస్తుందన్నమాట. ఆ రోజు మనం అందరూ కూడా ఉదయాన్నే లేచి టపాసులు కాలుస్తామన్నమాట. టపాసులు, కాకరొత్తులు, తర్వాత చిన్న చిన్న టపాసులు, వెన్న ముద్దలు, ఇవన్నీ మన ఇంటి ముందర నరకాసురుడు చనిపోయిన రోజని ఆ ఆ రోజు మన ఇంటి దగ్గర అందరూ కాలుస్తామా లేదా? ఆ ఉదయాన్నే లేచి మనము స్నానం చేసుకొని తలకి తలకి నూనె అంటుతారు. మన అమ్మోళ్ళు నూనె అంటుతారు కదా మనకి, మంచి నూనె తలంటేసి ఒళ్ళంతా నూనె బాగా రుద్ది మసాజ్ చేసి బాగా టపాసులంతా కాల్చేసిన తర్వాత తలకి స్నానం చేసి మనము కొత్త బట్టలు వేసుకుంటాము. కొత్త బట్టలు వేసుకుంటామా లేదా?
ఆ తర్వాత మనం ఇంటికి దీపావళి అనగానే మనము తోరణాలు కడతాం. మన ఇంటి ముందర మామిడి తోరణాలు కడతామా లేదా? గడపలకి పైనంతా మామిడి ఆకులతో లైన్గా కూర్చేస్తుంటాం, పూలు పెడతాం, ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుంటాం. పిల్లలు ఉండాలి, శుభ్రం చేస్తామా లేదా ఇల్లు అన్నీ కూడా వంట రూమ్లో, బెడ్రూము, దేవుడి రూమ్ అన్నీ శుభ్రం చేసి నీట్గా ఎక్కడ వస్తువులు అక్కడ శుభ్రంగా పెట్టుకొని, ఆ మురికి లేకుండా నీట్గా మన ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటాం అన్నమాట. ఆ రోజు ఫస్ట్ రోజు చాలా ఊర్లలో దోశలు చేస్తారు కదా, చాలామంది ఆ రోజు దోశలు చేసి తింటారన్నమాట. మరుసటి రోజు దీపావళి. దీపావళి రోజు ఉదయాన్నే మనం అందరూ నిద్రలేసి తలస్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని రకరకాల పిండి వంటలు ఆ రోజు మనము, మీకు తెలుసు కదా, దాన్ని కజ్జి కజ్జాయలు అంటారు, అత్తి రసాలు అంటారు కొన్ని చోట్ల. మనం కజ్జాయలు అని అంటాం పిల్లలు, అవునా కాదా? అమ్మోళ్ళు పిండి బియ్యం నానబెట్టి బాగా పిండిని ఆ బియ్యాన్ని నానబెట్టి బాగా కడిగేసి ఎండబెట్టి మిషన్కి వేసుకొచ్చి బెల్లము పాకమెత్తి దాంట్లో మంచి నూగులు వేసి పిల్లలు ఈ బియ్యం పిండి పోసి బాగా కలిపేసి తట్టి నూనెలో వేస్తే వాటిని మనము అత్తి రసాలు అంటాం. కొంతమంది కజ్జాయిలు అంటాం. లీలాష్ తిన్నారా మీరు కజ్జాయిలు? నెయ్యి వేసుకొని తింటారు. ఆ రోజు పిండి వంటలు, పాయసము, వడ, అన్నము, సాంబారు, రకరకాల తాలింపులు, అప్పలము అన్నీ చేస్తాము మనం ఆ రోజు. పిల్లలు సైలెంట్గా ఉండాలి. ఆ రోజు ఏం చేస్తాము? బంధువులు అందరూ వస్తారు మన ఇంటికి. వస్తారా రారా బంధువులు? సుష్మా వస్తారా? వస్తారు. ఆ రోజంతా కూడా నానా దీపాలు మన ఇంటి దగ్గర ఉదయం కూడా అంటిస్తాం. చిన్న చిన్నవి తెలుసు కదా, జ్యోతులు అంటారు. చిన్న చిన్నవి దీపాంతులు తీసుకొస్తాం మనము. సంతకు వెళ్ళి అమ్మోళ్ళు ముందుగానే తెచ్చి పెడతారు చిన్న చిన్న దీపాంతులు. దానికి పత్తి ఉంది కదా, పత్తి ఉంది కదా సుష్మా, పత్తితో ఒత్తులు చేస్తారు. ఒత్తులు చేసి పెట్టుకుంటాం. ఆ రోజు అందరూ కూడా గుడికి పోయేస్తారు. పోయిచ్చినారా లేదా మీరు? ఆ గుడికి వెళ్ళొస్తారు. తర్వాత కొత్త బట్టలు వేసుకొని మన ఇంట్లో బంధువులకంతా వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడతాము. అత్తి రసాలు వేసి వాళ్ళకి నెయ్యి వేసి తినమని చెప్పి ఆకుల్లో వాళ్ళు తినేసిన తర్వాత ఆకులన్నీ ఎత్తుకు మనం బయట వేసేసి మళ్ళీ ఊరుకొని అంతా శుభ్రంగా తుడిచేసి ఆ రోజు బాగా మనము ఫ్రెష్గా రెడీ అయిపోయింటాం అనమాట. పూలు పెట్టుకొని బాగా కొత్త గుడ్డలు వేసుకొని గాజులు బాగా వేసుకొని బాగా హుందాకంగా భలే ఉంటాం ఆ రోజు మనం అందరూ. పిల్లలు పిల్లలు కొత్తవి ప్యాంట్లు షర్ట్లు, అమ్మాయిలు అయితే ఫ్రాకులు మిడ్డీలు, అమ్మ నాన్న అయితే నాన్న కొత్త ప్యాంటు షర్టు, అమ్మ అయితే మంచి కొత్త చీర జాకెట్లు వేసుకొని ఆ రోజు చూస్తాను, బా వీళ్ళింట్లో పండగ భలే చేస్తున్నారే, అందరూ భలే కొత్త గుడ్డలు వేసేసిండారని అందరూ అనుకుంటారనమాట. ఆ రోజు కూడా మనము ఇంట్లో పూజ చేస్తారు. ఆ రోజు సాయంత్రం గుళ్ళకి పెడతారు తెలుసా? మీరు వెళ్ళారు అమ్మలతో?
ఆ దీపావళి రోజు అన్ని గుళ్ళు దగ్గర అన్ని ఇళ్ళల్లోన దీపాంతులతో పత్తి సన్నగా చేసుకొని అందులో పెట్టి నూనె పోసి మొత్తం కూడా దీపాలు అంటిస్తాం. అర్థమైందా? దీపాంతులు అట్లే ప్రతి ఊళ్ళోన ప్రతి ఇంటి దగ్గర భలే ఉంటాయి. ఆ రోజు చూడడానికి బాగా వెలుతురుగా సూపర్గా ఉంటుంది. ఆ రోజు గుడికి పోయి అందరూ అక్కడ గుళ్ళో మీకు ఎవరుంటారు, అయ్యవారు ఉంటాడు, అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటాడు. అది అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోతే తట్లో అందరూ మనం ఇంటి నుంచి ఎత్తుకోబోయింటాం కదా నాన్న, విజ్ఞానం రా, మనం ఇంటి నుంచి తట్లో పెట్టుకోబోతాం కదా. అయ్యవారికి ఇచ్చేకి కజ్జాయిలు, ఆ కొబ్బరికాయ, పూలు, సాంబ్రాణి గడ్డీలు, తర్వాత కర్పూరం బిళ్ళన్నీ తట్లో పెట్టుకోబోతాం కదా నాన్న. అక్కడ గుళ్ళో పోయి మంత్రాలు చదివినాక కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి గడ్డీలు కర్పూరం మంటించేసి పూలు పెట్టేసి ఒక్క ఆకు పెట్టి ఆడ నుంచి మళ్ళా పూజ అంతా అయిపోతే దారాలు కట్టుకుంటారు కదా దీపావళికి, దారాలు కట్టుకుంటారు కదా ఇక్కడ కుడి చేతులు అందరూ కట్టుకుంటారు కదా నాన్న, నోము దారాలు కట్టుకుంటారా లేదా? ఆ కట్టుకున్న తర్వాత మళ్ళా అక్కడి నుంచి వచ్చి చాలామంది మనకు తెలిసిన వాళ్ళని పక్కింటి వాళ్ళకి వాళ్ళకి రమ్మని వాళ్ళు భోజనం పెట్టి, మన బంధువులు వచ్చింటే వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి అరటిపళ్ళు పెట్టి మళ్ళీ పంపిస్తామా లేదా? దీపావళి మనము చాలా ఘనంగా జరుపుకుంటామన్నమాట. చాలా గొప్ప పండగ. అర్థమవుతుందా పిల్లలు? దీపావళి అంటే ఇప్పుడు తెలుసుకున్నారా? దీపావళి అంటే ఫస్ట్ రోజు వచ్చేది నరక చతుర్దశి. ఆ రోజు ఉదయాన్నే టపాసులు అంటిస్తాము, ఆ తలక నూనె అంటుకుంటాము. రెండో రోజు వచ్చేది దీపావళి.
దీపావళి.
దీపావళికి నేను ఏం ఏం చేస్తాను నాన్న మన ఇంట్లో చెప్పండి? ఏం చేస్తా?
పాయసము,
పాయసము. ఇంకేం చెప్పాను? బెల్లము బియ్యం పిండితో ఏం చేస్తారు?
అప్పడాలు,
అప్పడాలు, అత్తి రసాలు, కజ్జాయిలు అంటారు.
అప్పడాలు, కజ్జాయలు.
ఆ చేస్తాము, పిండి వంటలు చేస్తాము, బంధువులు పిలుస్తాము, బాగా హ్యాపీగా ఆ రోజు ఫ్రెష్గా రెడీ అయిపోయింటాం. సాయంత్రం మన ఇంటి ముందు దీపాలు అంటిస్తామా లేదా?
అంటిస్తా.
చిన్న చిన్న దీపాంతలు తెచ్చి దీపాలు అంటిస్తామా లేదా? ఆ కాబట్టి ఇప్పుడు దీపావళి గురించి తెలుసుకున్నారా? వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్.